Hi friends, welcome to our channel Ayurvedam Shakti. ఈరోజు మర్రి చెట్టు ఉపయోగాలు మన పెద్ద మనిషి ఈ తాత ద్వారా తెలుసుకుందాం. తాత, ఈ మర్రి చెట్టు ఏ విధంగా ఉపయోగపడుతుందో చెప్పండి.
బాబు, ఇది అడవిలో ఉండబడే అటువంటిది, జంగల్లో కూడా కీకారణ్యంలో ఉండబడే అటువంటిది, ఊళ్ళో కూడా ఉండబడే అటువంటిది. కానీ పూర్వంలో మహామునులు మునేశ్వరులు అందరూ తపస్సు చేసేటోళ్ళంతా దీని పాలు తీసుకొని తాగి జీవించేవారు. దీని పాల మీదనే ఉండి తపస్యోగాలు చేసే అటువంటి వాళ్ళు. అయితే ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, దీనికి ఇగో ఇటువంటి మంచి స్థలంలో ఒక రంధ్రం కొట్టి, ఆ రంధ్రంలో ఒక పెద్ద మండం చూసి రంధ్రం కొట్టి, ఆ రంధ్రంలో బస్ ఖర్జూర పండ్లు నింపేసి, ఎండిన ఈ ఖర్జూర పండ్లు నింపేసి ఒక 25 రోజుల దాకా ఉంచి, బస్ 25 రోజుల తర్వాత వాటిని తీసుకొని వచ్చి రోజు ప్రతిరోజు ఒకటే ఉదయం లేచి మనం పరిగడుపునే అది ఒక్కటి తిని చాలా సంతోషంగా ఉంటుంది, చాలా వైభవంగా ఉంటుంది, చాలా. అయితే బాబు, ఇది బాగా మీరు చేసేటువంటి శృంగార కార్యక్రమంలో చాలా బలంగా ఉంటుంది. చాలా బలంగా ఉండి బాగా వీర్య స్తంభానికి గట్టిగా బలం చేకూర్చి చాలాసేపు మీరు మిమ్మల్ని సంతోషపెట్టే అటువంటి అవకాశం జరుగుతుంది.
అయితే తాత ఏం చెప్తుండంటే, ఈ చెట్టును చూసిన, ఈ పెద్ద చెట్టు, దీనికి ఈ ప్లేస్లో రంధ్రం కొట్టంట. అంటే ముందుకు ముందే ఈ బెరడు ఉంటుంది చూసినావా, ఈ తోడుక అనేది తీసి సైడ్కి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత అయితే ఉచోట పండ్లు తెలుసా? ఉచోట పండ్లు అంటే ఎండిన ఖర్జూర పండ్లు. ఈ తొర్రలో ఎన్ని పడతాయో అన్నీ మనం నింపేసేయాలి. నింపేసిన తర్వాత మీదికించి ఈ తోడుక పెట్టేసి ఈ విధంగా 21 రోజులు ఉంచాలి ఈ చెట్టు లోపట. ఉంచిన తర్వాత 21 రోజు మళ్ళీ ఈ చెట్టు దగ్గరికి వచ్చి ఈ తోడుకని తీసేసి ఉచోట పండ్లు తీసుకొని ప్రతి ఉదయం పరిగడుపున మీరు ఒకటి తిన్నట్లయితే మీకు బాగా అంటే బాగా విపరీతమైన బలం మీ శృంగారంలో చేయొచ్చండి. అండ్ మీ అంగం అనేది చాలా గట్టి పడుతుంది మరియు వీర్యస్తంభన కూడా జరుగుతుందని చెప్పేసి ఈ తాత చెప్తున్నాడు. తాత, ఇంకేమన్నా ఉపయోగాలు ఉన్నాయా ఈ చెట్టు ద్వారా?
బాబు, ఇంకోటి ఏంటంటే వీటి పండ్లు కూడా బాగా పనిచేస్తాయి. ఈ పండ్లు చాలా ఎర్రగా ఉంటాయి. ఈ పండ్లు, ఆ ఎర్రటి పండ్లను తీసుకొని వచ్చి ఎండబెట్టి చూర్ణం చేసి అది ఆవు పాలల్లో రోజు ఆ చూర్ణం కలుపుకొని కొద్దిగా చక్కెర వేసుకొని చక్కెరతో కలుపుకొని బస్ రోజు ఒక పూట తాగితే ఇవి కూడా ఇంకా చాలా బలంగా పనిచేసే అటువంటి అవకాశం జరుగుతుంది.
దేనికి పనిచేస్తుంది తాత?
ఇది పుష్టికారానికే పనిచేస్తుంది, బలంగా ఉండటానికి బాగా పనిచేస్తుంది.
అచ్చా, బలంగా ఉండడానికి. అంటే ఇది నార్మల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, నార్మల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు,
అంటే ఆ పొడిని పాలలో కలుపుకొని తాగాలి ప్రతిరోజు.
నడీడోళ్ళు కూడా తీసుకోవచ్చు.
అచ్చా, సరే తాత.
బాబు, ఇదే కాకుండా దీనికి ఉండబడేటువంటి మర్రి ఊడలు కూడా ఆ పచ్చి కోసుకొని వచ్చి వాటిని దంచుకొని అందులో కొంచెం కడచక్కరి కలుపుకొని ప్రతిరోజు తాగితే అది కూడా ఇంకా చాలా బాగా పుష్టికరంగా కూడా పనిచేసేటువంటి అవకాశం ఉంది.
ఎందుకు?
ఇగో ఈ ఒక్క చెట్టు లోపల గుణాలు అవి ఉంటాయి.
ఇది ఏ విధంగా పనిచేస్తుంది పుష్టాహారం అంటే? ఇది కూడా బలంకేనా?
ఇది కూడా బలానికే ఇచ్చి అన్ని సర్వరోగ నివారణ చేస్తుంది బాబు.
అంటే ఏదైనా రోగాలకు కొడుతుందా ఇట్లా వాతాలకు ఇట్లా? సరే తాత, సరే.